Friends, video start చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు తెలంగాణ టెట్కి సంబంధించి మనకు ఎస్టర్డే అయితే సో హాల్ టికెట్స్ అయితే విడుదల చేయడం జరిగింది అనమాట. 7:30 8 o'clock ఆ సమయంలో మనకైతే కంప్లీట్గా సో ఈ హాల్ టికెట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే మనకు 15వ రోజు టెట్ హాల్ టికెట్ విడుదల చేస్తామని విద్యాశాఖ చెప్పినా కూడా 15వ రోజు చాలామంది ఎదురు చూశారు, 15వ రోజు రాలేదు. 16వ తేదీ అంటే మనకి ఎస్టర్డే అయితే కంప్లీట్గా 16వ తేదీ రోజు సో సాయంత్రం కూడా 7:30 8 గంటల సమయంలో మనకు అది విడుదల చేయడం జరిగింది అనమాట. అయితే వీటికి సంబంధించి ఏ విధంగా మీ యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలి, ఇంకా ఎవరైనా డౌన్లోడ్ చేసుకోకపోతే ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, మీకు ఎగ్జామ్స్ పేపర్ 1 పేపర్ 2 ఒకవేళ రాస్తున్న వాళ్ళు సో వాళ్ళకి ఏ డేట్ రోజున సో మీకు ఎగ్జామ్ ఉంది, ఎక్కడ సెంటర్ పడ్డది అనేది కంప్లీట్గా మీరు తెలుసుకోవాలంటే కంప్లీట్గా వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అయితే మనం ముందుగా సో TS టెట్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళేసి సో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసేయండి. సో ఫ్రెండ్స్, మీరు ముందుగా ఏదో ఒక బ్రౌజర్ ఓపెన్ చేయండి, గూగుల్ క్రోమ్ లేదా ఏదైనా వెబ్ బ్రౌజర్ ఓపెన్ చేసిన తర్వాత కంప్లీట్ ఇక్కడ మీరు ఇక్కడ సెర్చ్ బాక్స్లో TS టెట్ అని కంప్లీట్ విధంగా సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత మనకు ఫస్ట్లోనే ఒక ఆప్షన్ వస్తుంది అనమాట, TS టెట్ అని ఇక్కడ చూడండి. సో దీనిపైన కంప్లీట్గా ట్యాప్ చేయండి. ఎందుకంటే ట్యాప్ చేసిన తర్వాత మనకు అఫీషియల్ వెబ్సైట్లో తీసుకెళ్ళడం జరుగుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇది మనకు TS టెట్ సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. సో ఇక్కడ మీకు సంబంధించి పేమెంట్ స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే మీ యొక్క జర్నల్ నంబర్ కూడా ఇక్కడ నుంచి మీరు జనరల్ నంబర్ కూడా తెలుసుకోవచ్చు అనమాట. ఒకవేళ మర్చిపోతే ఇక్కడ మీరు అప్లికేషన్ చేసినటువంటి అప్లికేషన్ ప్రింట్ కూడా తీసుకోవచ్చు. దాని తర్వాత మనకి ఇక్కడ డౌన్లోడ్ హాల్ టికెట్స్ అని ఈ ఆప్షన్ మనకు ఎస్టర్డే అయితే ఇందులో యాడ్ చేయడం జరిగింది అనమాట. సో వన్స్ మీరు దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ నొక్కండి అనే ఆప్షన్ వస్తుంది, దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు సో మీకు సంబంధించిన జనరల్ నంబర్ అడుగుతుంది, అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది అనమాట. General number, date of birth enter చేసిన వెంటనే ఇక్కడ మనకు కొనసాగించండి. ఇక్కడ ప్రాసెస్ పైన మీరు ప్రాసెస్ పైన కంప్లీట్ ఇక్కడ దీనిపైన ట్యాప్ చేసి సో మీకు హాల్ టికెట్ నెంబర్ అనేది కంప్లీట్ హాల్ టికెట్ డౌన్లోడ్ అయిపోవడం జరుగుతుందన్నమాట. So friends, for example purpose కోసం మీకు ఇక్కడ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ జనరల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. దాని తర్వాత కొనసాగి సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ విధంగా మనకైతే హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సో ఇక్కడ మీ సెంటర్ ఎక్కడ పడ్డది అనేది మనకు ఈ బాక్స్లో ఉంటుంది, ఇక్కడ చూడండి. సో ఇక్కడ నుంచి మీ యొక్క సెంటర్ చూసుకోవచ్చు, మీ యొక్క జర్నల్ నెంబర్, ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది, ఇక్కడ జనరల్ నెంబర్, మీ పేరు, అలాగే మీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. సో ఒకసారి చూడండి. సో ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దీనికి సంబంధించిన లింక్ నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి ట్యాప్ చేసి మీరు డైరెక్ట్గా సో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching this video. Jai Hind.